కేసీఆర్, ఇగో ఇదే ఇప్పుడు నేను చెప్పబోయే బాంబేది, మీకు ఎట్లా కనబడుతుందో తెలియదు కానీ నేను చెప్తా. ఒక్క కేసీఆర్ ఒకవైపు, ఒక్క కేసీఆర్ ఒకవైపు, సీఎం, మంత్రులు, ప్రభుత్వం, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఇంకొక వైపు, ఒకరు ఒకవైపు, మిగతా వాళ్ళందరూ ఇంకొక వైపు. అంటే ఒక్కసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం, ఒక్కరు ఒకవైపు, మొత్తం ప్రభుత్వం అంతా కూడా ఇంకొక వైపు ఉన్న పరిస్థితి కనబడుతుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ ఒక్కడు ఒకవైపు నిలబడి మాట్లాడినందుకే కింత చేత్తాలు. మరి ఇక్కడ ప్రభుత్వం కానీ, లేకపోతే వ్యవస్థలు కానీ, లేకపోతే అందరు కానీ పూర్తి స్థాయిలో కూడా ఇంకొక వైపు మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. సో దాంట్లో భాగంగా కొన్ని కీలకమైన అంశాలు కూడా వచ్చినాయి. ఆ అంశాలన్నింటినీ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా, ఒకసారి చూద్దాం. ఏంది అంటే ఒకే ఒక్కడు ఒకే మాట, మాటల తూటాలకు సర్కారు మొత్తం హడలిపోయింది. ముఖ్యమంత్రి నుంచి మొదలు మంత్రుల దాకా ఒకటే పరుగు. 2 రోజుల నుంచి ఒకరు వెనక ఒకరు హడావిడిగా ప్రెస్ మీట్లు పెట్టారు, చిట్చాట్లు చేశారు. మరికొందరు మైకులు కనిపిస్తే చాలు కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై కౌంటర్ ఇచ్చేందుకు నానా పాటలు పడుతున్నట్లుగా తెలుస్తుంది. కేసీఆర్ అడిగిన ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పలేక ఇతర అంశాలను లేవనెత్తడం, మేము కౌంటర్ ఇచ్చామనే విధంగా మంత్రులు మీడియా సమావేశాలు జరిగాయన్న విమర్శలు ఏర్పడతాయి. ఒక్క కేసీఆర్ ఒకవైపు, మంత్రులు ఇంకొక వైపు. ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ ఇంకొక విషయం కూడా తెలవాల్సిన విషయం ఉన్నది. చాలా వరకు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో, ఈ తెలంగాణ భౌగోళిక రూపం కానీ లేదా ఇక్కడ పరిస్థితులు, నీళ్ల గురించి తెలంగాణలో ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎవరికి ఏం తెలియదు, ఉత్తదే. మీరు మళ్ళీ చెప్తానా నేను, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళది ఉత్తదే, ఏదో యాక్టింగ్లు చేస్తున్నారు కానీ నిజంగా వాళ్ళకి నీళ్ళ గురించి అవగాహన లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణలో ఏ నదులు పారుతాయి, ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఏ జిల్లాలో ఎన్ని టీఎంసీలు వస్తున్నాయి, దాంతోపాటు ఏ ప్రాజెక్టు నిరుపయోగంగా ఉంది, ఏది ఉపయోగంగా ఉంది, ఏది ఆపదలో ఉంది, దేనివల్ల ఎంత ఉపయోగం వస్తుంది, ఆ ప్రాజెక్టు కింద ఎన్ని ఎకరాలు వండుతుంది, అందులో పంట ఎన్ని మెట్రిక్ టన్నుల ఏంది పంట ఉత్పత్తి జరుగుతుంది, ఇవన్నీ అడుగుర్రి. అయ్యో తెలియదు కాదు, గుర్తులేదు కాదు, మర్చిపోయినాం, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయినాం, ఇదే సమాధానం వస్తుంది. నేను చెప్తున్నా కదా, నేను ఇంత స్పష్టంగా చెప్పడానికి ఏంటంటే నీళ్ళ గురించి ఎవరికి లేదు, బుర్ర లేదు. ఫస్ట్ తెలంగాణలో కొంతమందికి మాత్రమే ఉన్నది. నేను చెప్తున్నా, ఒక ఇట్లా ఏళ్ళ మీద 1 2 3 4 5 6 7 8 ఇట్లా ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు భయ్. నేను చెప్తున్నా కదా, ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు. సో కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ చెప్పింది ఏంది, నీళ్ళ గురించి మాత్రమే మాట్లాడింది. వీళ్ళకి నీళ్ళ గురించి ఒక్కరికన్నా తెలుసా? నాకు అర్థం కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో ఎన్ని నదులు ఉన్నాయి, ఎన్ని ఉపనదులు ఉన్నాయి, ఎన్ని చెక్ డ్యాములు ఉన్నాయి, ఎన్ని బ్యారేజీలు ఉన్నాయి, లేకపోతే ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, ఏం ప్రాజెక్టులు ఉన్నాయి అడుగురి. ఈ ఈయన మొన్ననే వచ్చిండు శ్రీహరి, ఇప్పుడిప్పుడే తెర మీదకి వస్తున్నాడు. సీతక్కను కూడా అడుగురి, ములుగులు ఏమున్నాయో, పొన్నం ప్రభాకర్, జూపల్లిన వీళ్ళందరిని అడుగురి, వీళ్ళందరిని అడుగురి. నేను చెప్తున్నా, నీళ్ళ గురించి వీళ్ళకి ఏం తెలుసండి, ఏం సబ్జెక్ట్ ఉన్నదో అడుగురి. కేసీఆర్ను ఒకవైపు, వీళ్ళందరిని ఒకవైపు పెడదాం. ఓ 100 కెమెరాలు కాదు 1000 కెమెరాలు తెచ్చుకోమను. కేసీఆర్ అడిగే ప్రశ్నలకు వీళ్ళు సమాధానం చెప్తే ఈ తెలంగాణలో ఇంకా మీరే శాశ్వతంగా మేము ఫ్రీగా మొత్తం ప్రజలందరూ మీకు పట్టం కడతాం. వీళ్ళకి నీళ్ళ గురించి ఏం తెలియదు బెబ్బే. నేను చెప్తున్నా కదా, నీళ్ళ గురించి క్లారిటీ లేదు ఎవరికి. ఈడ తెలంగాణలో కేసీఆర్కు ఉన్నంత క్లారిటీ ఎవరికి లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ హయాంలో చాలా అభివృద్ధి జరిగింది. మిషన్ భగీరథ పుట్టుకొచ్చింది, మిషన్ కాకతీయ పుట్టుకొచ్చింది, కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, రంగనాయక్ కానీ, రిజర్వాయర్లు కానీ, చెక్ డ్యాములు కానీ ఇవన్నీ పుట్టుకొచ్చినాయి. వీళ్ళకి తెలియదు. ఎందుకంటే తెలంగాణలో పాదయాత్ర చేయలే, తెలంగాణలో యాత్రలు చేయలే, ఏ జిల్లాలో ఏ మండలం, ఏ నియోజకవర్గంలో, ఏ మండలంలో, ఏ గ్రామంలో ఏముందో తెలియదు. నేను మళ్ళీ చెప్తున్నా, వీళ్ళకి ఏం తెలియదు. నిజంగా కనుక అసెంబ్లీ పెడితే కేసీఆర్ మైకు కట్ చేయకుండా, వీళ్ళ మైక్ కట్ చేయకుండా ఇద్దరు మాట్లాడమన్నారు. వీళ్ళకి ఏం తెలియదు, నేను చెప్తున్నా కదా, వీళ్ళ వల్ల ఏమీ కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, భయంతోనే, వీళ్ళు భయంతోనే. ఇంకొకటి ఏంటంటే అసెంబ్లీ సమావేశాలలో ఇప్పుడు కేసీఆర్కు 2 ఆయుధాలని, ఒకటి జిహెచ్ఎంసీ విలీనం మీద చర్చ, ఎందుకంటే దీనికి హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేసే ఆలోచనలో ఉన్నారు, ఇది స్పష్టం సుస్పష్టం. రెండోది ఏంది అంటే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలలో భారీగా కూడా బీఆర్ఎస్కు విజయం కట్టబెట్టిల్లు, బీఆర్ఎస్కు బూస్ట్ ఇచ్చిల్లు ప్రజలు. దాంతోపాటు నీళ్ళ గురించి వీళ్ళకి ఏం తెలియదు. నేను చెప్తున్నా కదా, వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఉన్నాడు కదా, రాజేంద్ర సింగ్ను తీసుకొచ్చి కేసీఆర్ను పక్కన పెట్టి, రాజేంద్ర సింగ్ను పక్కన పెట్టి మొత్తం కాంగ్రెస్కి ఎంతమంది, 1000 మందా, 100 మందా, 1,00,000 మందా, వాళ్ళు ఎంతమంది వస్తారో రానిర్రి, వాళ్ళకి మైకులు ఇర్రి, వాళ్ళని మాట్లాడమని చెప్పుర్రి, ఏమన్నా మాట్లాడితే నన్ను అడుగురు. నేను చెప్తున్నా కదా. సో నేను ఇక్కడ చెప్పే అంశం ఏంటంటే మీ అందరికీ తెలవాలి కాబట్టి, ఇగో ఒకటి శ్రీధరబాబు, తుమ్మల, సీతక్క, పొన్నము, జూపల్లి, బట్టి, వీళ్ళందరూ వీళ్ళు చూడాలి. నేను చెప్తున్నా కదా, ఉత్తము ఎంతమంది గీన మీద ప్రెస్ మీట్ పెట్టిల్లండి, ఎంతమంది పెట్టిల్లు తెలంగాణలో ప్రజలందరూ కూడా ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నా ప్రజలందరికీ కూడా నిజాలు తెలవాలి. నీళ్ల గురించి ఏం జరుగుతుంది, నిజాలేంటి, వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి అనేది తెలవాలి. నేను ఇప్పటికీ చెప్తున్నా, చాలా స్ట్రాంగ్గా చెప్తున్నా, ఈయన ఉంటేనే ఈ తెలంగాణకు రక్షణ. ఈయన అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి, నీళ్ల గురించి అవగాహన ఉన్నది ఈ ఒక్క మేధావికే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేనేమంటున్నానంటే కేసీఆర్ గురించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆలోచన రూపం నుంచి వచ్చిన కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, లేదా చెరువులకు సంబంధించి మిషన్ కాకతీయ ప్రోగ్రాం పెట్టాడు కానీ, ఇంటింటికి నల్లాలో మిషన్ భగీరథ కానీ ఈయన చేసిండు. మరి వీళ్ళు ఏం చేసిలో చెప్పురు? ఉన్న నీళ్ళను బంధు పెట్టిళ్ళు. గీళ్ళ గురించి మనం మాట్లాడుకుని ఇసుక కోసం చెక్ డ్యాంలను బేల్ చేస్తున్నారండి ఈ ప్రభుత్వం. ప్రభుత్వమే మరి విపక్షం అయితే పాతికి వానికి తాటికి రాదు, బొక్కలు ఇరుగు, వాడు పత్తకు కూడా కనబడపోవు, వాడు ఎన్కౌంటర్ అయ్యో ఏడివో తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే చెక్ డ్యాములు జరుగుతున్నాయి. పేల్చివేతల ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంటుందో నాకు అర్థమైతలేదు. వీళ్ళకి ఏం తెలియదు, వీళ్ళకి అడిగిన ఆనిముత్యాలే అనుకుందాం. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది ఇసుక చెక్ డ్యాములు మొత్తం పేల్చేస్తా అంటే?
Water man of India Rajendra Singh చెప్పిండు కదా, అది పేల్చేసిల్లు స్పష్టంగాని. మరి దానికి సమాధానం ఏది? నా రాష్ట్రం తగలబెడతారా? నా రాష్ట్రాన్ని కాల్చేస్తారా? నా రాష్ట్రాన్ని బూడిద చేస్తారా? నా రాష్ట్రాన్ని చీకటి చేస్తారా? తెలంగాణ రాష్ట్రం అంటే 1200 మంది విద్యార్థుల అమరవీరులతో వచ్చిన రాష్ట్రం కదా ఇది. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ పోరాటం చేస్తూ వచ్చిన రాష్ట్రం కదా. మరి ఈ రాష్ట్రాన్ని వల్లకాడు చేద్దాం అనుకుంటున్నారా? ఈ రాష్ట్రం గురించి ఎందుకు మాట్లాడతారు? ఇసుక లారీలు అర్ధరాత్రి ఎన్ని ఎన్ని లారీలు పోతున్నాయి ఒక్కొక్క జిల్లాలో, అది మాటలలో చెప్పలేం. వందల వేల లారీలు పోతున్నాయి. ఎక్కడి నుండి వస్తుంది ఇసుక? ఎందుకు చెక్ డ్యాంలు బేల్చేస్తున్నారు? మనం కనీసం మానవత్వ కోణంలో అయినా ఆలోచించాలి కదా. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే గ్రామాలు కానీ మండలాలు కానీ ఏం తాగుతాయి, ఎట్లా పంటలు పండిస్తాయి? సమాధానం లేదు. మళ్ళీ వీళ్ళకు నీళ్ళ గురించి, దాని గురించి, దీని గురించి వీళ్ళకు ఉన్నది జ్ఞానం, మళ్ళీ మాట్లాడతారు. ఏమా మీరు చర్యలు తీసుకోర్రి, అప్పుడు మనం మాట్లాడదాం. ఓకే, ముఖ్యమంత్రి గారు, మంత్రులు క్షమించండి, ఎందుకంటే మీరు చాలా గొప్పవాళ్ళు, మీ ప్రభుత్వం చాలా గొప్పదని నేను చెప్తా, నేనే చెప్తా. ఇక్కడ చర్యలు ఎవి అంటున్నా, ఇంజనీర్లు ఇచ్చిండ్రండి కంప్లైంట్. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తనో బీజేపీ కార్యకర్తనో ఇంకెవరో ఇవ్వలే అండి, సామాన్యుడు ఇంజనీర్లు, చీఫ్ ఇంజనీర్లు ఇచ్చిర్రు వాళ్ళు. ఆ యొక్క డ్యామ్లు కానీ అక్కడ ఉండే పరిసర ప్రాంతం కాపాడేటోళ్ళు వాళ్ళు, నదుల సంరక్షణ కోసం రిజర్వాయర్లు కానీ ప్రాజెక్టుల సంరక్షణ కోసం ఉన్న ఇంజనీర్లు ఇచ్చిర్రండి. అరే కోట్ల రూపాయలండి, ప్రజల సొమ్మండి అది, అది మా సొమ్మండి. వాడు ఇవ్వడండి పేల్చేయడానికి? ఇసుక మాఫియా పెట్టరైపోతుంటే ఏం చేస్తున్నారండి? మళ్ళీ వీళ్ళు కేసీఆర్, నేను చెప్తున్నా కదా, ఆనాడు కేసీఆర్ జోలికొస్తే చెప్పే చూపెట్టినా, కేసీఆర్ జోలికొస్తే చెప్పే చూపెట్టినా, తర్వాత తర్వాత యుద్ధమే ఉంటుంది. ఒక్కడితో మొదలైన యుద్ధం ఎంత దూరం వచ్చిందో చూసిర్రా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుగుబాటు మొదలుపెట్టింది నేను. ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది నేను. మొదటి ప్రశ్నాస్త్రం ఏ పార్టీ కూడా మాట్లాడ, బీఆర్ఎస్ పార్టీ కూడా మాట్లాడలే. మొదటి మాట నా నోటి నుండి వచ్చింది. నేను ప్రశ్నించడం స్టార్ట్ చేసిన తర్వాతనే ఈరోజు వందల ఛానళ్ళు కానీ, వేల మంది జర్నలిస్టులు కానీ, లక్షల మంది కానీ మాట్లాడుతున్నారు. అప్పటిదాకా ఒక్కరు కూడా మాట్లాడలే. ఒక్కొక్కరు ఇది పోసుకున్నారు. కానీ నేను మాట్లాడినా. నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రానికి హాని వచ్చినా, తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా అయినా ఖచ్చితంగా కూడా అది ఘోరంగా ఉంటుంది. నేను చెప్తున్నా కదా,